Welcome to Volga News. మనకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. kavitha arrest sudden గా విచారణ పేరుతో కవితను ఉన్నట్టుండిగా అరెస్ట్ చేయడం ఏంటనేది రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతుంది. దీని గురించి ప్రముఖ అనలిస్ట్ రామ్మోహన్ రావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం sir, good evening.
Good evening Shiva, చెప్పండి.
సార్, కవితను విచారణ పేరుతో సుమారుగా ఐదు గంటలు విచారించారు. విచారణలో భాగంగా ఉన్నట్టుండి ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలిస్తున్నారని మనకున్న సమాచారం. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు సార్?
శివ, మీకు మన మన వోల్గా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. రాజకీయ ప్రక్రియ వచ్చినప్పుడు మాత్రం విమర్శలు వస్తాయి. kavitha arrest గురించి ఇవాళ కాదు, దాదాపు రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు దర్యాప్తు సంస్థల కంటే ఎక్కువ బీజేపీ నాయకులు, రాష్ట్ర అధ్యక్షుడు, అప్పటి అధ్యక్షుడు కిషన్ మనకు బండి సంజయ్, కిషన్ రెడ్డి, అట్లాగే జేపీ నడ్డా జాతీయ అధ్యక్షుడు, అమిత్ షాతో సహా మోడీ కూడా అక్కడక్కడ kavitha arrest తథ్యం అని మాట్లాడారు. ఏమైంది? అరెస్ట్ చేయలేదు. kavitha arrest కాకపోవడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనే భావన ప్రజల్లో వచ్చింది. ముఖ్యంగా దాన్ని బాగా ప్రోధి చేసింది కాంగ్రెస్ పార్టీ. పెద్ద ఎత్తున దాన్ని ప్రచారం చేసింది, వాడుకుంది. చివరికి అటు బీజేపీ చతికిలబడ్డది, పదహారు పదిహేడు సీట్లు వస్తాయని ఎనిమిదే వచ్చినాయి. బీఆర్ఎస్ చతికిలబడ్డది. చివరికి ఈ లాభం ఎవరికి అయిందంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని నమ్మిన ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టారు. సరిగ్గా మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుంది. అంటే ఆనాడు అరెస్ట్ చేయక తప్పు చేశాం, ఇవాళ బీజేపీ వ్యూహం ఏంటంటే కవితని అరెస్ట్ చేయడం వల్ల మళ్ళీ మేమిద్దరం ఒకటి కాదు నిరూపించుకునే ప్రయత్నం చేస్తాను నేను. ఇంకా రాజకీయ రాజకీయంగా దీన్ని చూడాలి.
సార్, ఇప్పుడు మీరు అన్నది కరెక్టే సార్, బట్ సరిగ్గా ఎలక్షన్ ముందు అది కూడా ఈ రాజకీయ ధోరణిలో చూడొచ్చా, లేకపోతే ఈడీ నిష్పక్షపాతంగా విచారణలో ఎదుర్కొంటున్న కవితను అరెస్ట్ చేశారా, లేకపోతే రాజకీయ కక్ష సాధింపు చర్య అనుకోవచ్చు?
ఏమవుతుందంటే శివ, రాజకీయ కక్ష సాధింపు ఎప్పటి నుంచి ఉన్నది, కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయ అవసరం ఏంటంటే, మనకు వీళ్ళకున్న రాజకీయ అవసరం ఏంటంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అది బౌన్స్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి వాళ్ళే ఎదురైంది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని కాంగ్రెస్ ప్రచారాన్ని ఊతమించినట్టు. ఇప్పుడు కూడా సేమ్ కాంగ్రెస్ అదే ప్రచారం చేస్తుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ వేసినా బీజేపీ వేసినట్టే, బీజేపీ ఓటేస్తే బీఆర్ఎస్ వేసినట్టే. ఎందుకంటే రేపు పార్లమెంట్ లో వాడిద్దరు తోడు దొంగలు ఒకటే ఒకటే అవుతారు. రేపు పొద్దున మెజార్టీ తక్కువ పడకపోవచ్చు, అబ్కా బార్ చార్ సౌ లేకపోతే మూడు వందల డెబ్బై అనే దానిలో బయట ఉన్న వీరు మద్దతు ఇస్తారు. వాడు జగన్మోహన్ రెడ్డి, ఇటు కేసీఆర్ కూడా. బయట మొన్నటిదాకా బయట ఉన్న నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు ఆల్రెడీ చేరిపోయిండు, నితీష్ కుమార్ చేరిపోయిండు. అట్లాగే మనకు మమతా బెనర్జీ కూడా కాంగ్రెస్ కు నలభై సీట్లు వస్తే ఎక్కువ అంటుంది. కనుక ప్రతిపక్షాల చీలికలను ఆధారం చేసుకొని ఇవాళ అవసరమైతే తక్కువ పడ్డా కూడా జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఆదుకుంటారు అనే ధీమా ఉన్నది. కానీ ఇప్పుడు వాళ్ళకే ఎక్కువ సీట్లు వస్తున్నాయి కనుక వీళ్ళ అవసరం లేదు, అంటే మేమిద్దరం ఒకటి కాదు అని తెలంగాణలో పది నుంచి పన్నెండు డబుల్ డిజిట్ అంటున్నారు కదా, డబుల్ ఇంజన్ సర్కార్ రాదు రాదు కానీ డబుల్ డిజిట్ అంటున్నారు కనుక దానికి అనుగుణంగా బీజేపీకి నాలుగు సీట్లు పెరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ని వ్యతిరేకించాలి, బీఆర్ఎస్ నాయకుల మీద చర్యలు తీసుకోవాలి.
అంటే సార్ ఈ అరెస్టుతో బీజే బీజేపీ బీఆర్ఎస్ ఈ అరెస్టుతో ఒకటి కాదు అని ప్రూవ్ చేసుకోవడానికే ఈ అరెస్ట్ రంగం సిద్ధం చేశారు అనుకోవచ్చా?
అందులో భాగంగా ఇది అనుకుంటున్నాను ఖచ్చితంగా. అదొకటి. రెండోది ఏంటంటే ఇవాళ సుప్రీంకోర్టులో రేపు ఏప్రిల్ నైన్త్ కు నైన్టీన్త్ కు వాయిదా పడింది ఆమె కేసు.
ఏప్రిల్ టెన్త్. అవును సార్.
అంటే ఆడవాళ్లను, మహిళలను ముఖ్యంగా పోలీస్ స్టేషన్లకు, ఈడీ ఆఫీసర్లకు పిలవద్దు, వాళ్ళ ఇంటి దగ్గర ఎంక్వైరీ చేసుకోవచ్చు అనే పిటిషన్ వేసింది. దాని మీద వేరే కేసులో మనకు వేరే మహిళ కేసులో ఈ ఇన్వాల్వ్ కలిపి చేస్తే ఈ కేసులను ఎట్లా కలిపారు, దీని దీనికి చూడాలని చెప్పి కవిత కేసును వేరు చేసింది సుప్రీంకోర్టు గత వాయిదాలోనే. ఇవాటి వాయిదాలో దీన్ని పూర్తిగా విచారించడానికి అవసరమైన విధంగా నైన్టీన్త్ ఏప్రిల్ కు వాయిదా వేసింది. వాయిదా వేసింది కానీ ఆమెను అరెస్ట్ చేయొద్దు అనే ఏదైతే కోర్టు చెప్పిందో అది స్టే ఎత్తివేయలేదు. అంటే ఈ కేసు దిగేదాకా ఆమె చేయడానికి వీల్లేదు. కానీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళి ఇప్పుడు ఈడీ వెనక ఎవరున్నారు, IT వెనక ఎవరున్నారంటే స్పష్టంగా చెప్పొచ్చు. కేంద్ర దర్యాప్తు సంస్థలన్నింటినీ కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాగే వాడుకుంది, ఇవాళ బీజేపీ ప్రభుత్వం అట్లాగే వాడుకుంటుంది. అందుకనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే బీజేపీ నాయకులు మోడీతో సహా ఏమన్నారు, సిబిఐ అంటే కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అన్నారు. ఇవాళ బీజేపీ ఇన్వెస్టిగేషన్ సంస్థగా మారిపోయింది చూస్తున్నాం. ఒకవైపు మోడీ పర్యటన సాగుతుంది ఇప్పుడు మల్కాజ్గిరిలో ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్న సమయంలో, ఇటుపక్క ఐదు గంటల నుంచి పెద్ద హైడ్రామా ఇక్కడ నడుస్తుంది. రెండోది ఏంటంటే ఒక మహిళను ప్రశ్నించే ముందు మరి మహిళా పోలీసులు ఉన్నారు అక్కడ. రెండోది మరి లోపలికి వాళ్ళ అడ్వకేట్ కూడా రానివ్వలేదు. కవిత నేరం చేసిందా లేదా అనేది కోర్టులో ప్రూవ్ కావాలి. ఆమె నిందితురాలు మాత్రమే. నిందితురాలుగా మొన్నటిదాకా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు, ఇవాళనేమో ఆమెను ఛార్జ్ షీట్ లో చేర్చారు అంటున్నారు. అందుకని మనకు అరెస్ట్ నోట్ వారెంట్ తో పాటు స్పెషల్ ఫ్లైట్ కూడా బుక్ చేశారు ఇప్పటికే. ఇంకొకటి ఏమైందంటే ఇక్కడ లీగల్ గా ఒకటి న్యాయవాదిగా చెప్పేది ఏంటంటే మీకు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా, అంటే ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే కవితని అరెస్ట్ చేయడానికి ముఖ్యంగా అసలు మహిళలను సాయంత్రం అరెస్ట్ చేయడానికి వీలు లేదు, నెంబర్ వన్.
అవును సార్.
అది పాటిస్తలేరు. వాళ్ళు పాటిస్తే రేపు పొద్దున సుప్రీంకోర్టు లేక హైకోర్టుతోనూ వీళ్ళు చివాటు తినాల్సి వస్తుంది. రెండోది మహిళా పోలీసులు తప్పనిసరి ఉండాలి, అవన్నీ ప్రశ్నించేటప్పుడు కానీ అరెస్ట్ చేసేటప్పుడు కానీ మహిళా అధికారులు ఉండాలి, ఉన్నారా లేదో తెలియదు లోపల ఏం జరుగుతుందో. ఇంకొకటి, ఒకవేళ అరెస్ట్ చేస్తే కూడా ఇప్పుడు ఇప్పటికిప్పుడు వారిని మనకు గృహ నిర్బంధంలో ఉంచవచ్చు, లేకపోతే ట్రాన్సిట్ వారెంట్ కోసం స్థానికంగా ఉన్న ఒక కోర్టు మన మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలని అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళడానికి ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి. ఇప్పుడు హరీష్ రావును మనకు కేటీఆర్ గారు లోపలికి వెళ్ళారు, ఇప్పటిదాకా గేటు బయట ఉన్నారు,
హరీష్ రావు కేటీఆర్ ఇదే విషయంలో ట్రాన్సిస్ట్ వారెంట్ విషయంలో వాగ్వాదం జరుగుతున్నారు ఈడీ అధికారులతో అనుకుంటున్నాను.
వాదిస్తున్నారు వాదిస్తున్నారు ఇప్పుడు వాదిస్తున్నారు. అందుకని నేను ఏమంటున్నానంటే ఇది లీగల్ గా కరెక్ట్ అంటున్నాను. ఇప్పుడు ఆమె నేరం చేసిందా చేయలేదా తర్వాత సంగతి.
కానీ సార్ Supreme court.